అబ్బా, గీ ముచ్చట ముందుగా లేరికైతే మంచిగుండు కదా. ఎంత దూరం ఉన్నదని చూడకుండా ఆటోనో బస్సో ఏ దొరికితే అది పట్టుకొని పోయి మరీ పట్టుకొచ్చుకునేదాన్ని. ఉత్త పున్నానికి పైసలు ఖర్చు అయ్యే కదా అని మస్తుగా ఫీల్ అవుతారు కొందరు గీ ముచ్చట చూస్తేనైతే. ఫ్రీగా ఫినాయిల్ తాగేటోళ్ళందరికీ గీ వార్త అంకితముల్లా. గా చిన్న బకెట్లు ఏం సరిపోతాయన్నా, జర్రంత పెద్ద బకెట్లు తెచ్చుకొని ఉంటివి, లేకపోతే ఓ రెండు ట్యాంకులు తెచ్చుకొని ఉంటివి, మంచిగా నిండా నింపుకొని ఇంటికి పట్టుకపోయేటోన్వి, ఎక్కువైతే అమ్ముకునేటోన్వి. అయ్యో, గా అన్న బగ్గ మొహమాట పడుతున్నట్టున్నాడు, లీటర్ బాటిలే పట్టుకొచ్చుకున్నాడు. గీ అవ్వలు కూడా చిన్న చిన్న బకెట్లే తెచ్చుకున్నారేందో. ఇంట్లో టైంకు పెద్ద బకెట్లు దొరకలేవు కావచ్చు గాని ఒక్కలు ఇద్దరితోటి మొదలయ్యి చక్కెర సుట్రంగా గుమిగూడిన గండు సీమ లెక్కనే చుట్టుముట్టిండ్రు కదా ట్యాంకర్ను. ఏయ్ జరుగుర్రా అబ్బాయి జరుగుర్రి, ముందుగల నేనచ్చినా. ఏయ్ నువ్వే జరుగు, ట్యాంకర్ కింద పడుతోటే ఊరికచ్చింది నేను. అన్నా అన్నా జరంత జరగరా అదుర్రే, ఓ పది లీటర్లే పట్టుకపోతా. అరే నీ అవ్వ, పడ్డోడు పడ్డాడు, జరంత గట్టిగానే పడితే మంచిగుండు, పాలు ఇంకా ఫాస్ట్ గా బయటికి వచ్చేటి కదా అని గిట్ల తీరు తీరు మాటలతోటి పాల ట్యాంకర్ సుట్రంగా గుమిగూడిండ్రు గీ జనం. నల్గొండ జిల్లా మిర్యాలగూడకెంచి నకరికల్ పోతున్న గీ పాల ట్యాంకర్ బోల్తా కొట్టింది. పీన్గ కోసం చూస్తున్న గద్దల్లెక్క ఎంబటే ఏది దొరికితే గది పట్టుకచ్చుకొని పాలన్నీ ఎత్తుకపోయిండ్రు గీ ఇల్లు. మరి లారీ లోపటున్న డ్రైవర్కేమన్నా దెబ్బలు దాకినయా, అంబులెన్స్ కు ఫోన్ చేసి దావఖానాకు పట్టుకపోదామా అనైతే ఆలోచన చెయ్యలే. గట్లున్నది జనాల మానవత్వం. పది రూపాయలు పెడితే దొరికే పాలకు కూడా గిట్ల కక్కుర్తి పడుతున్నారంటే ఇంకీళ్లకు బంగారం దొరికితే బాడీలను డెడ్ బాడీలు చేస్తారు కావచ్చు అని కారడ్డమాడుతున్నారు గీ జనాలను చూసిన కొందరు పబ్లిక్.